Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. కొత్తూరు మండల మహిళా సమైక్య ఏపీఎం ఏ లలితకుమారి అవినీతి దుర్వ్యవహారంపై మండల మరియు గ్రామ మహిళా సంఘాల అధ్యక్షులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు కొత్తూరు ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్, డిఆర్డి, డిఆర్డీఓ అధికారులకు ఈమెయిల్ ద్వారా ఫిర్యాదులు పంపారు. మహిళా సంఘాల అధ్యక్షులు మాట్లాడుతూ ఏపీఎం తరచు విధులకు గైర్హాజరు అవుతున్నారు. మీటింగ్లలో మహిళా నాయకులను గౌరవించకుండా పరుష పదజాలంతో మాట్లాడుతున్నారు. తీర్మానాలను పక్కన పెట్టి మినిట్స్ బుక్లో తన ఇష్టానుసారం నమోదు చేస్తున్నారు. ఉల్లాస్ నిధులు, ఎంఎంఎస్ నిధుల వినియోగంలో అవినీతి చేస్తున్నారు. గ్రామస్థాయి వివోఏలపై ఒత్తిడి తెచ్చి తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు.
ఇప్పుడు మెలకుతుంది, పన్నెండు గంటలకు వస్తుంది, అప్ అండ్ డౌన్ చేస్తుంది, మూడు గంటలు బయలుదేరి వెళ్ళిపోతుంది. ఏటన్నామంటే నా ఇష్టం అంటుంది. ఏమమ్మా అలాగ అన్నారంటే తప్పుడు కేసులు పిల్లల మీద పెట్టేస్తుంది. నా పైన ఉన్నారు అంటుంది. ఎవరు ఉన్నారు వాళ్ళకి అధికారం, ఆవిడకి ఇచ్చిన కుర్చీ తొలగించేసి మాకు తోచేస్తుంది. అడిగామనుకుని మా తప్పుడు కేసులు పిల్లలు పెట్టేస్తుంది. అదే అవినీతి అనుకుని మేము చెప్తే ఒప్పుకోవడం లేదు. అది ఏంటంటే అది దానికోసం అనమాట. ఇక నా ఆవిడ తొలగించడం మంచిది. ఇక్కడ ఆవిడ కుర్చీ ఖాళీ చేయించడం అవసరం.
నేను గత రెండు వేల పదిలో పదకొండులో, నా పేరు ఉమా, రెండు వేల పదిలో పదకొండులో మేము అధ్యక్షురాలుగా కోశాధికారిగా చేశాము. అలాగే మాతోటి సభ్యులకి ఓపీలకి అందరికీ టీఏడిఏలు ఇప్పించాము. అప్పుడు రికవరీలకు కూడా వెళ్ళాము. అప్పుడు ఇలాంటి ఫ్రాడ్ అనేది జరగలేదు, తప్పుడు విషయాలు అనేది జరగలేదు. మేము కూడా మండల సమాఖ్యలో ఓపీలము అధ్యక్షులమే ఎన్నుకుండలము, ఇలాంటివి ఏటి జరిగేవి కాదు. ఇప్పుడైతే మటుకు చాలా తప్పులు జరుగుతున్నాయి. స- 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 సమానంగా సరి సమానంగా మీటింగ్లు కూడా అవ్వడం లేదు. మీటింగ్లు కూడా హాజరైన సంతకాలు పెట్టడము వెళ్ళిపోవడము. కానీ ఎంఎంఎస్లో ఏం జరుగుతుందో ఏం జరగకుంటుందో అది కూడా ఇన్ఫర్మేషన్ తెలదు. ఏ బడ్జెట్ వస్తుంది అనేది మాకు తెలదు. చెప్పడాలు మటుకు జరగకుంటుంది. బడ్జెట్లు వచ్చినవి ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఎంత ఇవ్వడం, ఎవరికి ఎంత రికవరీ అవుతుందో, ఎంత ఉందో గ్రామాలంట పంచాయతీలంట అవి కూడా తెలియకంటున్నాయి. మేము రెండు వేల పదకొండులో పదిలో మేము చేసేటప్పుడు ఏపీఎంలతో సైతము మేము రికవరీకి వెళ్ళాము. రికవరీ నుంచి లాభం తెచ్చాము. లాభం నుండి ఓపీలకి టీఏడిఏలు, మంచినీరు, వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా ఇవ్వజెప్పాము. అప్పుడు అలాగ జరిగింది. ఇప్పుడులో ఇలాగ ఈ పోటుగా జరుగుతుంది. ఇప్పుడు మంచినీరు కూడా ఇవ్వడం లేదు.
మొన్న అయితే ఏం జరిగిందో మాకు ఆ విషయాలు కూడా తెలియదండి. ఏం జరిగిందో కూడా అనేది మాకు తెలియదు. సిఎఫ్ మీద అలాగే ఓబీలకి తెలియకంటే ఈ కేసులు అనేది తప్పుడు విషయాలు అనేది అనవసరము. ఓబీలు ఎందుకున్నారు, ఏపీఎంలు ఎందుకు చెప్ప మాకు చెప్పడం చెప్పే పని లేదా వాళ్ళకి? అధ్యక్షులకు చెప్పే పని లేదా? ఉంటుంది. మా పరువు తీస్తారు. మేమందరం ఎందుకు ఉన్నామండి? గ్రామ సంఘం అధ్యక్షులు ఎందుకు ఉన్నాము? గ్రామ సంఘం అధ్యక్షులు ఎందుకు ఉన్నాము? గ్రామ సంఘం అధ్యక్షులతో మాట్లాడి నిర్ణయం అనేది ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీ నిర్ణయం నువ్వు పెట్టుకోవాలి. తప్పుడు కేసులు పెడతావో లేకపోతే ఎవరి మీద డబ్బు తీసారని పెడతావో ఏది పెడతావో అది నీ ఇష్టం. ఓ వీళ్ళందరూ ఉన్నాం గ్రామ సంఘం అధ్యక్షులు నలభై ఆరు గ్రామ సంఘాల నుండి నువ్వు పిలిపించి అమ్మమ్మ నాకు ఇలా జరిగింది, నాకు ఇలా జరిగింది, మీరు ఏం చెప్తారు అని ఒకటి అడగాలి. ఓబీలకి అడగాలి. అడిగిన తర్వాత మా మండలం పరువు పరువు అడగాలి. అడిగిన తర్వాత నీకు ఇష్టం వచ్చిన పనులు నువ్వు చేయాలి. దాని మీద తప్పుడు కేసులు జరపడం అనేది కరెక్ట్ కాదు. ఇది మా మండలం మీద తప్పుడు కేసులు పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది అవినీతి తీసుకోవాలి.
అవినీతి జరుగుతుంది.
అవినీతి జరిగినందుకు దాని మీద చర్యలు తీసుకోవాలి. ఆఫీస్ గారు ఏపీఎం మీద.
ఏపీఎం అవినీతి. నమస్తే సార్, నా పేరు రబల్ జయమ్మ, కొత్తూరు మండల అధ్యక్షురాలిని. కొత్తూరు మండల అధ్యక్షురాలిని ఏపీఎం లలిత మేడం మీద చెప్తున్నాను. ఎందుకంటే మా మండలంకి వచ్చి సంవత్సరం అవుతుంది. మండలంలో ఈసీ మీటింగ్లో ఏం జరుగుతుంది ఏంటనేది మాకు తెలియట్లేదు. మీటింగ్కి పిలుస్తారు కానీ మ్యాటర్ అనేది చెప్పట్లేదు. మ్యాటర్ అనేది చెప్పట్లేదు. తీర్మానం సంతకాలు అయితే పెట్టించుకుంటారు. ఫండ్స్ ఎంత వస్తుందో, ఎంఎంఎస్కి ఎంత ఫండ్స్ వస్తుందో, ఎవరికి ఎవరికి ఇస్తున్నారో ఏది తెలియట్లేదు. ఏ ఓబీకి కూడా చెప్పట్లేదు. కనీసం అకౌంటెంట్లు వచ్చి ఓబీలతోని ఓబీలతో మాట్లాడాలి. మండలంకి ఎంత వస్తుంది ఇన్కము, ఎంత ఎవరికి పంచాము, లావాదేవీలు ఏంటి తెలియట్లేదు. అలాగే పనితీరు కూడా ఏమి బాగాలేదు. ఎక్కడ మీటింగ్లు జరిగినా ఏమి మాకు చెప్పట్లేదు. రివ్యూ మీటింగ్లు అయినా ఏమి చెప్పట్లేదు. మా ఫుడ్ లేదు, వచ్చిన అధ్యక్షులకి మాత్రం టీలు లేవు, నీళ్ళు కూడా సౌకర్యంగా లేదు. మొన్న మొన్న సిఎఫ్లు రివ్యూ అయినప్పుడు, సిఎఫ్ మీటింగ్ అయినప్పుడు సిఎఫ్లు ఉన్న ఏపీఎం మేడం గొడవలు అయితే సిఎఫ్ల మీద ఏపీఎం మేడం అరిచారు. గట్టిగా గొడవలు పడితే వాళ్ళు.